ఎప్పుడు మైదా పిండితోనే కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. హలో అందరికీ, నేను మీ Susmitha Kishore. Welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇక విషయానికి వస్తే ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండి, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని, అలానే కొంచెం వామ్ కూడా యాడ్ చేసి చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టాలి. ఈలోపు సమోసాలో స్టఫ్ కోసం సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే స్మాష్డ్ ఆలు వేసుకొని పసుపు, ఉప్పు, కారం, కాస్త గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి స్టఫ్ని రెడీ చేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత షీట్స్కి అప్లై చేయడం కోసం గోధుమ పిండిలో కొంచెం వాటర్ పోసి లిక్విడ్లా చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక పావు గంట నానిన గోధుమ పిండిని తీసుకొని బాగా మళ్ళీ ఒక్కసారి గట్టిగా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా తీసుకొని చపాతీలాగా మందంగా ఒత్తుకొని ఆ తర్వాత దాన్ని మీకు సమోసా షీట్స్ ఎలా కావాలో అలా కట్ చేసుకోవడమే. ఆ కట్ చేసుకున్న షీట్స్ అన్నీ కూడా చక్కగా నీట్గా మనం ముందుగా రెడీ చేసుకున్న గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని కాస్త అప్లై చేసి సమోసా షేప్లో చుట్టుకొని దాంట్లోకి స్టఫ్ని పెట్టి చక్కగా ఫోల్డ్ చేసేసి ఒక 5 మినిట్స్ ఆరనివ్వండి. వెంటనే చేస్తే ఏంటంటే ఆ తడి మీద తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట, క్రిస్పీగా అనిపించవు. సో ఒక 5 మినిట్స్ ఆరిన తర్వాత మంచిగా డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా సమోసాల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. వేడి వేడిగా తీసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీతో పాటు మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు మైదా పిండే కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా ట్రై చేస్తే హెల్తీగా కూడా ఉంటుంది. నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. దీంతో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Bye bye.